TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
National highway బాధితులకి, నేషనల్ హైవే బాధితులకి, నేషనల్ హైవే బాధితులకి, నేషనల్ హైవే బాధితులకి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నేషనల్ హైవే 216E భూసేకరణ రద్దు చేయాలని కోరుతూ అమలాపురం కలెక్టరేట్ వద్ద కొత్తపేట మండలంలోని పలివెల, కండ్రిగ, అవిడి, పప్పులవారిపాలెంకు చెందిన బాధితులు మంగళవారం మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నేషనల్ హైవే 216E నిర్మాణ అలైన్మెంట్ మార్పు వల్ల తమ ఇళ్లు, జీవనాధారమైన పంట పొలాలు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. NH 216E highway మార్గాన్ని అమలాపురం బొబ్బర్లంక ప్రస్తుత రహదారి మార్గం వెంబడి కొనసాగించాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం నందు వినతిపత్రం అందజేశారు.
National highway Amalapuram to Ravulapalem to Amalapuram పడుతుందని ఈ మధ్య తెలిసిందండి. రీసెంట్గా 4-5 రోజుల క్రితం. ఇప్పుడు వరకు మా రైతులకు కానీ ఎవరికి తెలియపరచలేదు. దానివల్ల రైతులందరూ నష్టపోతున్నాం. రైతులమే కాదండి, అందులో కమర్షియల్ ల్యాండ్లు ఉన్నాయి, ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రియల్ ల్యాండ్స్, కమర్షియల్ ల్యాండ్స్ కలిపి ఈవేళ వెట్ ల్యాండ్ కింద, అంటే తడి భూముల కింద నమోదు చేశారండి. అది కూడా ఇక్కడ ప్రసారంలో లేని పత్రికలో వేసి ఆ రైతులకి అందుబాటు లేకుండా చేశారు. అది తర్వాత ఎవరో రీసెంట్గా ఫోన్లో చెప్తే తెలుసుకోవాలని పట్టింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో వేసారంటండి. ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటే ఏంటో కూడా మా రైతులకి తెలీదు. ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వారు మాకు న్యాయం జరిపించవలసిందిగా, ఇప్పటికే ఉన్న రోడ్డును వదిలేసి పంట పొలాల మీద, కమర్షియల్ ల్యాండ్ల మీద, షాపుల మించి వెళ్తున్నారు. ఆ రోడ్డును వినియోగించుకుని చేసుకుంటే ప్రభుత్వానికి కూడా బడ్జెట్ ఖర్చులు తగ్గుతాయి. ఈవేళ ఏదో రేట్లు ఉన్నాయి ఇచ్చేస్తామంటే దాని మీద ఆధారపడి జీవిస్తున్నాం రైతులు అందరూ. రకరకాల వ్యాపారాలు చేసుకుంటా, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటా జరుపుకుంటున్నాం. అదండి.
మాది పలివెల పీజీ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేస్తాను. నా పేరు డాక్టర్ పద్మనాభం అండి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన అలైన్మెంట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు కాకుండా కాలేజీ మధ్యగా బిల్డింగ్ తాకుంటూ వాళ్ళ హైవే ప్రతిపాదన ఇచ్చారు. అసలు అలైన్మెంట్ ఎలా తీసుకున్నారో, ఎప్పుడు సర్వే చేశారో కూడా కాలేజీ ప్రభుత్వం, మేము కాలేజీ పీజీ కాలేజీ నడుపుతున్నాం, మాకు కూడా తెలియదు. అది ఎప్పుడు అలైన్మెంట్ తీసుకున్నారో కూడా తెలియదు. అది దీంట్లో అందుబాటులో ఉన్న అలైన్మెంట్ చూసిన దాని ప్రకారం అది ఏమైందంటే బిల్డింగ్ కాలేజీని తాకుతూ హైవే ప్రతిపాదన అయితే పక్కన రోడ్డు ఒక 200 ఒక 150 అడుగులు ఖాళీ స్థలం ఉందంటే రోడ్డు ఎగ్జిస్టింగ్ రోడ్డును ఆనుకుని ఒక 150 అడుగులు లోపలికి వచ్చి బిల్డింగ్ వెనకాల నుంచి కాలేజీ మధ్యలో చేశారండి. ఈ అలైన్మెంట్ కనుక స్థిరపడితే కనుక 7 మంది చుట్టుపక్కల మండలాల్లో ఉన్న ఏకైక పీజీ కాలేజీ అండి. ఆ పీజీ కాలేజీ నిర్వహించే అవకాశమే లేదండి. ఆ పీజీ కాలేజీ మూతపడే అవకాశం ఉంది. అందువల్ల చుట్టుపక్కల మండలాల్లోని విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ తీవ్ర నష్టం ఏర్పడుతుంది. కాబట్టి అలైన్మెంట్ అనేది ప్రస్తుత రోడ్డును ఆనుకుని వాళ్ళు రోడ్డు నిర్వహించుకున్నట్లయితే నష్ట తీవ్రతను కొంత భాగం తగ్గించి వేరే కొద్ది కష్టసాధ్యమైన కళాశాల నిర్వహించడానికి ప్రయత్నం చేయగలుగుతాం. అది దృష్టిలో ఉంచుకొని మీరు, ఆ కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు నిర్ణయం తీసుకుని తగిన న్యాయం చేయవలసిందిగా అందరి తరపున అభ్యర్థిస్తున్నాను.
మేము పలివెల అవిడి గ్రామం నుంచి రిప్రజెంటేషన్ జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చామండి. NH 216E బాధితులు అండి మేము. ఇక్కడ మాకు ఎవరికీ కూడా ఇన్ఫర్మేషన్ లేదండి. మాకు లేట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది. రేపటితో లాస్ట్ డేట్ మన గ్రీవియన్స్ ఇవ్వడానికి. దానికి తగ్గట్టుగా ఈరోజు మేము జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ఈ రైతులందరూ, రైతుల సమూహం, అలాగే మిగిలిన వాణిజ్యవేత్తలు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా సమూహంగా వచ్చి జాయింట్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చామండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA Times.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.